యాజకుడైన ఎజ్రా ఉమ్,
ఏడవ మాసము మొదటి దినమున చదవబడు దాని గ్రహింపశక్తి గల స్త్రీ పురుషులు కలిసిన సమాజమంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్ర గ్రంథము తీసుకుని వచ్చి
ఉమ్, ఉమ్. ఆ ధర్మశాస్త్రాలను తీసుకుని వచ్చి
నీటి గుమ్మము ఎదుటనున్న మైదానంలో
నీటి గుమ్మం ఎదుటున్న మైదానంలో
ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు
ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచున్న స్త్రీ పురుషులకు తెలివితో వినగల వారందరికీ చదివి వినిపించుచుండెను.
నిలుచున్న ఆ స్త్రీ పురుషులు తెలివితో విన వినగల వారందరికీ
నాకు విచిత్రంగా అనిపించే వచనాలు ఈ వచనం ఒకటండి. ఏముందో తెలుసా? ధర్మశాస్త్రం అర్థం అవ్వాలి అంటే అక్కడ ఒక పదం ఉంది చూడండి, చెప్పండి. అక్కడ ఒక పదం చూడండి, తెలివితో వినగలిగిన వారందరికీ. అంటే కాస్త వాక్యం అర్థం కావాలంటే గుర్తుపెట్టండి, వినగలిగే ఆసక్తి ఉండాలి, వినగలిగే కాస్త జ్ఞానం ఉండాలి. వాక్యం అర్థం చేసుకోవడానికి కూడా జ్ఞానం ఉపయోగించాలంటే ఖచ్చితంగా ఉపయోగించాలి. నువ్వు జ్ఞానం ఉపయోగించకపోతే కొన్ని విషయాలు నీకు అర్థం కావు. అందుకే ఉదయం నుంచి సాయంత్రం వరకు ధర్మశాస్త్రం చదువుతున్నాడు. ఎప్పటి నుండి? ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు, ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు. నేను అడుగుతున్నానండి, ఉదయం స్టార్ట్, ఇప్పుడు నైట్ స్టార్ట్ అయింది మనకి, ఇప్పటి నుంచి రేపు మధ్యాహ్నం వరకు మీకు వాక్యం చెబుతూ ఉంటారా చెప్పండి? మరలా మీకు ఏం చేస్తాం? మీకు ఫ్యాన్లు వేస్తాం, లైట్లు వేస్తాం, సౌండ్ పెట్టాం, స్క్రీన్ పెట్టాం. మీకు మళ్ళీ వెనకాల అదిగో చూడండి చక్కటి బీజిఎం వెళ్తుంది, చక్కగా నిత్యం మిమ్మల్ని అటెన్షన్లో ఉంచి వాక్యం మీద ఫోకస్ పెడితే ఎంత చేస్తే తొమ్మిది అయ్యేసరికి మొఖాలు మారిపోతాయి మనకి. ఇంకా వదలలేటి జేమ్స్ అని. వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు మనకి మనకు కుర్చీలు ఉన్నాయి, మనకు ఫ్యాన్స్ ఉన్నాయి, మనకు అవైలబిలిటీ ఉంది, మీకు దగ్గరలో వాటర్ ఉంది. వాళ్ళు ఎక్కడున్నారంటే ఓపెన్ ఏరియాలో అలా నిలబడి ఉన్నారట. ఉదయం నుంచి సాయంత్రం వరకు, ఉదయం నుంచి ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు అలా నిలుచుని నిలుచుని స్త్రీ పురుషులు నిలుచుని అలా నిలబడితే ఎవరో కొందరు వ్యక్తులు, ఎజ్రా లాంటి వారు, నెహెమ్యా లాంటి వారు నిలబడి వాక్యం అలా చదువుతుంటే అలా విన్నారంట. అంతే, ఇక నిలబడి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఆపలేదట. మనకి మనకి చెప్పిన గంట దాటితే మన మొఖాలు వికారం అయిపోతాయి మనకి. ఉదయం మీటింగ్కి వెళ్ళామనుకోండి, మన మనసు ఏమనిపిస్తుందో తెలుసా? ఉదయం వెళ్ళాంగా అనిపిస్తుంది మనకి. ఉదయం సరిపోతులే, దేవుడు అర్థం చేసుకుంటాడు మళ్ళీ మరి అంతే. ఉదయం మీటింగ్కి వెళ్తే సాయంత్రం, సాయంత్రం మీటింగ్కి వెళ్తే రేపు ఉదయం కనబడం, ఉదయం ప్రేయర్ ఎక్కువ చేస్తే సాయంత్రం ప్రేయర్కి సెలవు. కానీ వీళ్ళు చూడండి, వాళ్ళు ఎంత ఆసక్తిగా, ఎంత ఆసక్తి ఉంది కనుకే చదువుతున్నారు. మొట్టమొదటి ఏం చేయాలి అంటే అక్కడ చదువుతున్నాడు చూడండి, మళ్ళీ చదువు మూడు వచనం, నీటి గుమ్మములు ఎదుటున్న మైదానంలో ఉదయం మొదలుకొని
వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగల వారందరికీ
ఆ స్త్రీ పురుషులకు తెలివితో వినగల వారందరికీ
చదివి వినిపించుచూ వచ్చెను.
వినిపించుచూ వచ్చెను. మొట్టమొదటి సూత్రం పాటించే ఒక వాక్యాన్ని ఒక వాక్యాన్ని స్పష్టముగా చదవాలి. ఎంత స్పష్టంగా అంటే అందరికీ అర్థమై వినబడేలా చదవాలి.
మనం అలా చదవం, మనం నోట్లో నోట్లో చదువుకుంటాం మనం. అందుకే మన క్రిస్టియన్లో ఉన్న ఒక గొప్ప అలవాటు ఏంటంటే, పాత మెయిన్ లైన్ చర్చిలు ఎక్కడైనా మీరు చూడండి, మెయిన్ లైన్ చర్చిలో వాక్యపఠనం జరుగుతున్నప్పుడు అందరు లేచి నిలబడతారు. చూసారు, అదొక గౌరవం అండి. అందరు లేచి నిలబడతారు, అందరికి అర్థమయ్యేలా స్పష్టంగా చదివేలా బిగ్గరగా చదివేవారిని ఎదరకు పిలిపించి వారానికి ఒక అధ్యాయం చదివిస్తారు. పైగా ఒకరు చదువుతుంటారు, మరొక ఆయన ఆ చదివిన దాన్ని మళ్ళీ ఆయన చదువుతాడు. మనకెంత గౌరవం తెలుసా? దేవుణ్ణి అం దేవుని వాక్యాన్ని అందరికి అర్థమయ్యేలా చదవడంలో చాలా గౌరవం, చాలా దీవెన ఉంది మనం గుర్తుపెట్టుకోండి. నాకు ఉందిలేండి ఈ అలవాటు ఒకటి, చాలామందికి ఉంది ఈ అలవాటు. దేవుడు మార్చును గాక, మేము మార్చుకోను గాక. అలవాటు ఏంటంటే, కొంతమంది వాక్యాలు చదువుతుంటే మనం ఏమంటామంటే అంటుంటాము. ఊ అనకూడదు అయ్యా, చెప్పండి, ఊ కాదు, చదవాలి. అక్కడ చెల్లి చదువుతుందా, ఆ చెల్లి వెనకాల కూడా నేను ఏం చేయాలి? స్పష్టంగా చదవాలి. ఎందుకంటే అలా ఉన్నదే నువ్వు చదువుతున్నావు, అలా ఉన్నదే నేను చదువుతున్నాను, మనం ఇద్దరం చదివి ప్రజలకు ఆ విషయాన్ని ధృవీకరిస్తున్నాం. కోర్టులో కూడా ఎలా ఉంటుందో తెలుసా సీను? ఆల్రెడీ తెలిసిన విషయమైనా బిగ్గరగా చదువుతారండి. అది ఏదైతే జడ్జిమెంట్ కాపీ ఉందో ఆ వర్డ్ ఒక్క ఒక్క వర్డ్ చాలు లైఫ్ని మార్చడానికి. చాలా బిగ్గరగా చదువుతారు. కొన్ని పదాలు కొన్ని పదాలు చాలా స్పష్టంగా వెళ్ళిపోవాలి. అందుకే వాక్యానికి ఉన్న మొదటి గౌరవం ఏంటంటే సత్యవాక్యమును సరిగా విభజించాలని తిమోతికి చెప్పాడు. ఎలా విభజించాలంటే దీనికి ప్యాటర్న్ ఉంది. మొట్టమొదట వాక్యాన్ని అందరికి వినబడేలా చదవాలి. రెండవది ఏంటి రెండవది ఏంటి ఏడవ వచనంలో జనులు ఎలాగ నిలుచుండి యేషువ, బాని, షేరేబ్యా
యేషూవ, బాని, షేరేబ్యా, యామీను, అక్కూబు
అని చెబుతూ చెబుతూ మనకు కావలసిన వచనం లేవీలును ధర్మశాస్త్రము యొక్క తాత్పర్యమును తెలియచెప్పిరి.
తాత్పర్యము తెలియజెప్పి ఇటువలనే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా
ఇటువలననే వారి దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థం చెప్పండి.
వినిపించి జనులు బాగుగా దానికి అర్థము
మూడు భాగాలు వచ్చే చెప్పండి. ఒకటి స్పష్టముగా చదవాలి, రెండు తాత్పర్యం చెప్పాలి, మూడు చెప్పండి అక్కడ మూడు స్పష్టముగా అర్థమయ్యేలా మాట్లాడాలి. తాత్పర్యం అంటే ఇప్పుడు మన బైబిల్ ఉందండి, బైబిల్ ఉంది, ఇది గ్రాంధికం, ఇది గ్రాంధికం. మనకు అర్థమయ్యేలా వివరించే దాన్ని తాత్పర్యం అంటారు. చిన్నప్పుడు పద్యం చెప్పి తాత్పర్యము రాయము. పద్యం అంటే గుర్తొచ్చింది, మొన్న మధ్య ఆయన వివరిస్తూ అదో పెద్ద కౌంటర్ లాగా డయాస్ మీద ఇద్దాం, కౌంటర్ ఇది ఇక్కడ ఇద్దామా, డయాస్ మీద ఇద్దాంలేండి, డిబేట్ జరగాలని ప్రార్థన చేయండి. ఎందుకంటే స్కూల్ పిల్లల పుస్తకాలు తెచ్చి అక్కడ వివరించి అదో పెద్ద లాజిక్ లాగా, సైంటిస్ట్ లాజిక్ మరి ఎవరిచ్చారు ఏటో ఆ లాజిక్. ఏ అమ్మ ఏనుగమ్మ ఏనుగు, ఏనుగు మీద దేవుడు ఆయన అన్నాడట. అంటావా అన్నాడు. అనాలి కదనియా అంటుంది ఆవిడ.
అనాలి కదనియా అన్నప్పుడు అప్పుడు చూపిద్దాంలేండి, ఎందుకు అనాలో ఎందుకు, సరే వదిలేయండి. తాత్పర్యం చక్కగా చెప్పాలి, తాత్పర్యము చక్కగా చెప్పాలి. తాత్పర్యం అంటే విషయం అర్థమయ్యేలా చెప్పాలి. ఒక వాక్యం అది ఎందుకు రాయబడింది, అవసరమైతే దాని మూలాలలో కూడా వెళ్ళిపోయి ఆ వాక్యాన్ని వివరించాలి. కొన్ని వాక్యాలు తెగవండి ఆ మూలాలకు లేదు. ఎందుకంటే ఎబ్రీకి హెబ్రీ పదానికి ఒక్క పదానికి ఐదు అర్థాలు ఉంటాయి. అంటే ఆ ఒక్క పదం విషయం ఇంకా బాగా అర్థం అవడానికి అది ఎన్ని పదాలు ఎక్స్పోజ్ చేస్తుందంటే ఐదు ఆరు పదాలు ఎక్స్పోజ్ చేస్తుంది. మన తెలుగులో రెండే ఉంటాయి, ఏకవచనం బహువచనం. వాళ్ళకి మూడోది కూడా ఉంటుంది వాళ్ళకి. అందుకే వాళ్ళ పదాల్లో ఉన్న పదం ఏంటి చెప్పిన త్రిత్వం ఉంటుంది వాళ్ళకి. ఎప్పుడైనా మాట్లాడదాం హెబ్రీ సౌండ్స్ ఎలా ఉంటాయి మాట్లాడదాం. అందుకే వివరణాత్మకంగా మాట్లాడాలి, స్పష్టముగా మాట్లాడాలి, స్పష్టముగా మాట్లాడాలి. అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎజ్రా లాంటి వారు, నెహెమ్యా లాంటి వారు, లేదా ఈ ధర్మశాస్త్ర ఉపదేశకులు ఇలాంటి వారు ఏం చేస్తున్నారు, లేదా నెహెమ్యాను పక్కన పెట్టండి, ఇలాంటి ఎజ్రా లాంటి ఉపదేశకులు ఏం చేస్తున్నారంటే ముందు వాక్యాన్ని స్పష్టంగా చదువుతారు.